తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో మావోయిస్టు పార్టీలో పనిచేసే 64 మంది లొంగిపోయారు. వీరిలో ACM సభ్యులు సహా పార్టీ సభ్యులు ఉన్నారు. పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పనులకు ఆకర్షితులై పెద్ద ఎత్తున మావోయిస్టులు లొంగిపోయారని IGP చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. దీనికి జిల్లా ఎస్పీ, CRPF వారు సంయుక్తంగా కృషి చేశారని అన్నారు. లొంగిపోయిన వారందరికీ ఒక్కొక్కరికి 25,000 రూపాయల చొప్పున మొత్తం 16 లక్షలు అందజేశారు. పునరావాసంతో పాటు పని, భూమి కల్పిస్తామని ఐజీపీ హామీ ఇచ్చారు. తెలంగాణ సరిహద్దులో ఇంకా 95 మంది పైగా మావోయిస్టులు ఉన్నారని సమాచారం ఉందని, వారు కూడా లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు.
వివిధ హోదాల్లో పనిచేస్తున్న 64 మంది సభ్యులు, మావోయిస్ట్ పార్టీ సభ్యులు ఈరోజు పార్టీని వదిలేసి ఈరోజు జనజీవన స్రవంతిలో కలవడానికి వచ్చారు. వారందరికీ మా పోలీస్ శాఖ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. వీరు ముఖ్యంగా ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో, అంటే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యంగా సమీపంలో ఉన్న సరిహద్దు గ్రామాలకు చెందిన వాళ్ళు. మొత్తం 64 మందిలో 48 మంది పురుషులు, 16 మంది మహిళలు ఉన్నారు. అయితే మేము చేపట్టిన కార్యక్రమాలు ప్రభావంతోని వారు ఈరోజు వారు ఈ ఉద్యమాన్ని వదిలేసి ఈరోజు ముందుకొచ్చి ఇక్కడ జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. ప్రభుత్వం తరఫున ఫస్ట్ వారికి అందరికీ ఒక్కొక్కరికి 25,000 నగదు ప్రకటించడం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం నుంచి వారు రిహబిలిటేషన్ కింద వారికి ప్రశాంతంగా బతకడానికి కావలసిన వారు వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదంటే ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడానికి వాటికి కూడా మేము రిహబిలిటేషన్ కింద తప్పకుండా వారికి చేయూతనిస్తాము.